రూరల్ మండల గ్రామం సంగం జాగర్లమూడిలోని చారిత్రక శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయానికి పవిత్ర కార్తీక మాసం మూడవ సోమవారం భక్తులు భారీ సంఖ్యలో విచ్చేశారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలను చేశారు. కార్తీక మాస మహాన్యాస నిత్యాభిషేకంలో భక్తులు పాల్గొన్నారు. హిందూ ధర్మంలో కార్తీక మాసం అత్యంత పుణ్యఫలమని తెలిసిందే. అందులో కార్తీక సోమవారం మరింత శ్రేష్టం. శ్రీ మహాదేవునికి అత్యంత ప్రీతికరమైన సోమవారం కాగా కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున భక్తులు ఆయనకు పూజలు, వ్రతాలను చేస్తారు. ఈ పూజలు శతగుణ ఫలితాలను ఇస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ కారణంగా రూరల్ మండల సంఘం జాగర్లమూడిలోని చారిత్రక శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయానికి మూడవ సోమవారం కూడా భక్తులు తెల్లవారుజాము నుంచి తరలి వెళ్లారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. దీపాలను వెలిగించారు. శ్రీ సంగమేశ్వర ఆలయంలో కార్తీక మాసం నెల రోజులు మహాన్యాస నిత్యాభిషేకం నిర్వహిస్తున్నారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మాణిక్యారావు సిద్ధార్థ వెంకట మార్కండేయరావు పర్యవేక్షణలో జరుగుతున్న నిత్యాభిషేకంలో మూడవ సోమవారం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
యజమానస్య సామ్రాజ్యం భవతు పారమేశ్వర కుమార్తె మహారాజ్యమాధిపత్యం పార్వతీ సమేత పాప వినాశేశ్వర స్వామి దేవతాయ నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరా సమస్త సన్మంగళాని భవంతః అదుకోండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనాయ నమః, వామదేవాయ నమః, జ్యేష్ఠాయ నమః, శ్రేష్ఠాయ నమః, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః. ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం మూడవ సోమవారం చాలా విశేషమైనటువంటిది. ఈ సోమవారం నాడు స్వామివారికి అభిషేకం చేయించుకున్నచో మన యొక్క సకల పాపములు హరించును. కావున ప్రతి ఒక్కరూ ఆయా స్వామివారి ఆలయమునకు విచ్చేసి సంగమేశ్వర స్వామి, పార్వతీ సమేత పాప వినాశేశ్వర స్వామివార్లకు విశేష అభిషేకములు, మహాన్యాసపూర్వక ఏకాదశవార రుద్రాభిషేకముల్లో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశించుచున్నాము. ఆలయంలో తెల్లవారుజాము నుంచి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశవార రుద్రాభిషేకము జరుగుతూ ఉన్నవి. సాయంత్రము లక్ష కుంకుమార్చన జరుగును. కావున ప్రతి ఒక్కరూ ఈ ఆలయమునకు ఇచ్చేసి ఆ అమ్మవారి కుంకుమ పూజలో పాల్గొని స్వామివారి అమ్మవార్ల దయకు కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాము.